హాయ్ అందరికీ, ఇప్పుడే నిద్ర లేచాము. గుడ్ మార్నింగ్. నిద్ర లేవగానే ఫస్ట్ నేను చేసే పని ఇంటి ముందు ముగ్గు పెట్టేస్తా. ఈరోజు కూడా అట్లానే ముగ్గు పెట్టేసిన. తర్వాత ఇది మా తులసి చెట్టు, నేను ఇక్కడే పూజ చేస్తా డైలీ. ఇది మేము ఉండే ఏరియా దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్కి దగ్గరే ఉంటుంది మా హాస్టల్. ఇదేమో గుడి, ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇంకా ఫాస్ట్గా వంట స్టార్ట్ చేసేసిన. దోసకాయ టమాటా కర్రీ ఈరోజు. పక్కనే రైస్ కూడా పెట్టేసుకున్నా, రైస్ ఏమో అయిపోయింది. తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయలు చట్నీ చేద్దామని చెప్పేసి అవి కూడా ఒక పొయ్యి మీద పెట్టేసిన. అవి ఇంక ఇప్పుడే ఉడుకుతున్నాయి. చట్నీ అయిపోయిన తర్వాత ఇడ్లీ కోసమని పిండి కూడా పెట్టేసుకున్నా. ఒకటే వర్షం ఫ్రెండ్స్, 6 డేస్ నుంచి ఒకటే వర్షం. ఇడ్లీ పిండి ఒకటే వర్షం ఫ్రెండ్స్ చూడండి. ఈరోజే కొంచెం నైటే కొంచెం ఆరింది. టిఫిన్లోకి ఇంక ఇడ్లీ పెట్టేసుకున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది ఫ్రెండ్స్ మన హాస్టల్ వీడియో కూడా మళ్ళీ ఒకసారి పూర్తిగా చేసి చూపిస్తాను. హాస్టల్ వీడియో చేస్తా. ఇటు నుంచే వెళ్ళాలి హాస్టల్ పైకి. Okay, thank you. మా ఛానల్ నచ్చితే ఇలాంటి మంచి మంచి హాస్టల్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.